అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు. ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు ఇబ్రహీం రైసి. ఇతడు ప్రస్తుత ఇరాన్ అధ్యక్షుడు. గత దినము జరిగిన భయంకరమైన హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం పాలయ్యాడు. ఇతడు ప్రాసిక్యూటర్ నుంచి ప్రెసిడెంట్ దాకా అంచెలంచెలుగా ఎదిగాడు. కరుడుగట్టిన ఇస్లాం మత ఛందస్వాదిగా పేరుగాంచాడు. ఇస్లాం మతంలో ఉన్న అతివాద వర్గానికి నాయకుడుగా ఉండి 2021లో గొప్ప మెజారిటీతో ఇరాన్ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టాక భయంకరమైన మారణ హోమం కూడా చేశాడు. ఇతడు ఇజ్రాయెల్ దేశానికి బద్ధ విరోధి. పలుమార్లు తన ప్రసంగాలలో ప్రపంచ పటములో ఇస్రాయెల్ దేశము లేకుండా చేస్తానని బీరాలు పలికాడు. కానీ గతదినము జరిగిన భయంకరమైన హెలికాప్టర్ ప్రమాదంలో మృత్యువాత పడి ఘోరంగా మరణించి పాతాళం వెళ్ళిపోయాడు. చాలామంది ఇలాంటి వారు పలుమార్లు బీరాలు పలికారు. అయితే వారు లేకుండా పోయారు. కానీ ఇస్రాయేల్ దేశము, దేవుని రాజ్యము ఇంకా స్థిరపడుతూనే ఉంది. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదని దేవుడు తన వాక్యంలో చెప్పాడు. అలాగే ఇజ్రాయేలును ముట్టినవాడు తన కనుగుడును ముట్టినవాడే అనే మాట కూడా గమనిస్తాం. ఇలాంటి వారి మార్పు కోసం, రక్షణ కోసం దేవుని బిడ్డలుగా మనమందరము ప్రార్థన చేయవలసిన వారుగా ఉన్నాం.
ఇరాన్ సుప్రీం నేత అయతొల్లా ఖమేనీకి వారసుడిగా అందరూ ఇబ్రహీం రైసీని భావించేవారు. చాలా వేగంగా స్థానిక రాజకీయ వర్గాల్లో ఆయన ఎదిగారు. ప్రాసిక్యూటర్ గా జీవితం మొదలుపెట్టిన ఇబ్రహీం రైసీ ఇరాన్ అధ్యక్ష స్థానానికి చేరుకున్నారు. భవిష్యత్తులో ఇరాన్ సుప్రీం లీడర్ పీఠాన్ని అధిరోహిస్తారని భావించిన వేళ ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం ఆ దేశాన్ని తీవ్ర విషాదంలోకి నెట్టివేసింది.